జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్లే ముందు అటు కేంద్రంతో ఇప్పటివరకు ఎలా అయితే సఖ్యతగా మెలిగారో అదే సఖ్యత కంటిన్యూ చేసే ఉద్దేశంతోనే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు రికార్డు స్థాయిలో కేంద్ర పెద్దలను కలిశారు అనేదే ఇప్పుడు తాజాగా వినిపిస్తున్న లెక్క. ఒకప్పుడు Chandrababu నాయుడు గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఢిల్లీ వెళ్ళిన లెక్కలో ఇప్పుడు వెళ్ళిన లెక్కలో కనుక చూసుకుంటే పూర్తిగా ఇరవై తొమ్మిది సార్లు ఆయన ఢిల్లీ వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు Chandrababu అప్పట్లో తరచూ చెప్పిన మాట. ఇప్పుడు తాజాగా చూసుకుంటే సీన్ కట్ చేస్తే అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో వెళ్ళిన లెక్కలు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు చూసుకుంటే ఇరవై నాలుగు సార్లు ఢిల్లీ వెళ్ళారు. అంటే Chandrababu గారి కంటే ఐదు సార్లు తక్కువే అనమాట జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ టూర్. కాకపోతే తాజాగా మోడీతో Jagan భేటీ అవ్వడం చూస్తూ ఉంటే తాజాగా ఆయన భేటీ, అది కూడా Chandrababu నాయుడు గారు అమిత్ షాతో భేటీ అయి వచ్చిన తర్వాత, అమిత్ షాతో భేటీ అయిన సమయంలోనే నరేంద్ర మోడీతో కలవాలని Chandrababu గారు ప్రయత్నించారు. కానీ అపాయింట్మెంట్ దొరకలేదు అనేది, అపాయింట్మెంట్ దొరకలేదు అనే వాళ్ళు ఉన్నారు, ఇవ్వలేదు అనే వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఇటీవల మాజీ ఎంపీ కేవీపీ రామచంద్రరావు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేశారు. ఢిల్లీకి ఎక్కువ సార్లు వెళ్ళిన సీఎం Jagan రికార్డు సృష్టించారని, కానీ ఆయన ప్రత్యేక హోదా సహా ఇతర హామీలను కేంద్రం నుంచి నెరవేర్చేలా కృషి చేయలేదు అనేది ఆయన చేసిన విమర్శ. అంటే ఏదేమైనా ఇక్కడ Chandrababu, Jagan ఇద్దరు కూడా కేంద్ర పెద్దలతో తమ పదవీ కాలంలో దేశంలో ఏ సీఎం కలవనంతగా కలిశారు అన్నది వారి ఢిల్లీ టూర్ల నెంబర్లను బట్టి అర్థమవుతుంది. మరి కేంద్రం ఏమాత్రం ఏపీకి సంబంధించి కేటాయింపుల విషయంలో కానీ లేదంటే ఇతరేతర అంశాలకు సంబంధించి ఏం చేస్తుంది, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఇన్నిన్నిసార్లు కలిసి రాష్ట్రానికి ఒరిగిన ప్రయోజనం ఏంటి అనేది రేపు పొద్దున్న ఎన్నికల ముందైనా బయట పెడతారేమో చూద్దాం.